Praise the Lord. ఈ దినాన మొదటి పేతురు పత్రిక రెండవ భాగం, దీనిలో 2, 3, 4 అధ్యాయాలు ఉన్నటువంటి సత్యాలు కొన్ని మనం నేర్చుకుందాం. మరి అంతకు ముందుగా ప్రార్థన చేస్తాం. పరిశుద్ధులైనటువంటి మా దేవ, యేసు ప్రభు పేరట మీ సన్నిధికి వస్తుంటున్నాం. ఎవరైతే ప్రేతలు ఈ ప్రోగ్రాన్ని చూస్తుంటున్నారో నాయన, వారిని మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి, పరలోక రాజ్య వారసులుగా వారిని ఆశీర్వదించండి. వారు వెళుతున్నటువంటి కష్ట నష్టాల్లో, సుఖదుఖాల్లో మీరు చేదోడు వాదోడుగా ఉండి వారిని దీవించండి ప్రభువా, వారి అక్కరతలు తీర్చండి. క్రైస్తవ జీవితం ఈ లోకంలో జీవించడం కష్టం. మరి మారు మనసు లేకుండా, నూతన హృదయం లేకుండా అలాంటి జీవితం జీవించడం కష్టం ప్రభువా. కాబట్టి మీపై ఆధారపడి మారు మనసు పొంది, రక్షణ పొంది, పరివర్తన కలిగినటువంటి జీవితం జీవించడానికి సహాయం దయచేయండి. ఏది మంచి జీవితం, మీకు అంగీకారంగా ఉండేటువంటి జీవితం, ఏది మంచి జీవితం కాదు, మీకు అంగీకారంగా ఉండదు అనేటువంటి విషయాలను మీ యొక్క వాక్యంలో మాకు బయలుపరిచిన దాన్ని బట్టి, దానిలో ఉన్నటువంటి వెలుగును బట్టి, దానిలో ఉన్నటువంటి సత్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. గత వారం మేము ధ్యానించుకున్నటువంటి రీతిగా మీ యొక్క వాక్యం, మీ యొక్క సత్యం, మీ యొక్క సువార్త అది నిరంతరం ఉంటుంది. మరి ప్రతిదీ కూడాను మనుషులు కానీ, సాంప్రదాయాలు కానీ, రాజ్యాలు కానీ అవన్నీ గతించిపోతాయని మేము ధ్యానించుకున్నాం ప్రభువా. కాబట్టి నిరంతరంగా ఉండేటువంటి ఆ యొక్క వాక్యంలో ఉన్నటువంటి మర్మాలు తెలుసుకోవడానికి మా మనోనేత్రాలు విప్పమని యేసు ప్రభు పేరట ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. రెండవ అధ్యాయంలో మనం పోయినసారి చూసినట్లుగా 13 నుండి 17 వరకు అది సెంట్రల్ థీమ్ అన్నమాట. సామాజికంగా మరి నైతికంగా ఏ విధంగా మనం దేవునికి అంగీకారమైనటువంటి జీవితం జీవించాలి అని, దానికి తగినటువంటి మాటలు ముందు తర్వాత ఉన్నవి. 9వ అధ్యాయంలో ఆ విధంగా జీవించాలి అని అంటే ఎవరు జీవించాలి? 9వ వచనంలో చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను, విశ్వాసులు అన్నమాట. అలాంటి విశ్వాసులు కాబట్టి మీరు ఈ విధంగా జీవించాలి అని. మరి 10వ వచనం, మీరు దేవునికి చెందినటువంటి మనుషులు అంటాడు. 10వ వచనం, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతరి. దేవుని ప్రజలు, మరి దేవుని ప్రజలైనప్పుడు వారు దేవుని ప్రజలు అయ్యారు కాబట్టి ఆ విధమైనటువంటి పరివర్తన జీవితం జీవిస్తారు. 11వ వచనం, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి, అలాంటి వారు దేవుని ప్రజలు కాబట్టి ఆ విధంగా వాళ్ళు జీవించాలి. 20 5వ వచనం, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. అలాంటి ప్రజలు కాబట్టి, మీ స్వభావం మారింది కాబట్టి, మీ జీవితంలో పరివర్తన వచ్చింది కాబట్టి ఈ విధమైనటువంటి కార్యాలు మీరు చేయగలరు అనేటువంటిది ఆ కనెక్షన్ మనం గమనించాలి. 3వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం గ్రహించుకుందాం. మనం ఈ విధమైనటువంటి మంచి జీవితం, పరివర్తన కలిగినటువంటి జీవితం ఎందుకు జీవించాలి అనేది దానిలో 7 విషయాలు మనం క్లుప్తంగా నేర్చుకుందాం. ఎందుకంటే కొంతమంది ఏమంటారంటే, మనం ఈ విధంగా జీవిస్తే సువార్త చెప్పడానికి అనుగుణ్యంగా ఉంటుంది అని అనుకుంటాం. అంటే మనం ప్రోజలైట్ చేయటానికి లేకపోతే ఇవాంజలిజం చేయటానికి మన జీవితాలు దోహదపడతాయి అని. మెయిన్గా అది కాదు. ఇక్కడ ఈ అధ్యాయంలో మనం 7 విషయాలు గమనించగలం. ఎందుకు మనం నైతిక జీవితం, సత్ప్రవర్తన ఎందుకు కలిగి ఉండాలి అనే విషయం అన్నమాట. మొదటిదిగా 9వ వచనం, ఆశీర్వాదనకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. ఆ విధమైనటువంటి కీడుకు ప్రతి కీడు చేయకుండా ప్రజలను దీవించాలి. ఆ విషయం ఎందుకు చేయాలంటే ఇక్కడ ఏమున్నది, మీరు పిలువబడితిరి కనుక, that is our calling. ఆ విధంగా జీవించాలి అని దేవుడు మనం పిలుచుకున్నాడు కాబట్టి అది మన పిలుపు. ఆ విధంగా జీవించేటువంటి పిలుపు. మన దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు పిలుచుకున్నాడు, అదొక పిలుపు. ఎందుకు పిలుచుకున్నాడు? ఈ విధమైనటువంటి పవిత్ర జీవితం జీవించడానికి పిలుచుకున్నాడు. రెండవ కారణం ఏంటంటే 9 నుండి 12 వరకు అవర్ ఐడెంటిటీ అన్నమాట. సత్ప్రవర్తన మన ఐడెంటిటీ. ఈ సత్ప్రవర్తన బట్టి మనం ఎవరి మనుషులమి, లోకరీత్య మనుషులమా దేవుని మనుషులమా అనేటువంటి విషయం మనం గ్రహించుకోవచ్చు అన్నమాట. మన ఐడెంటిటీ, మన ప్రవర్తన బట్టి మనం ఎవరమి అని ప్రజలు గుర్తించవచ్చు, ఐడెంటిఫై చేయొచ్చు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయువానికి విరోధముగా ఉన్నది. కాబట్టి ఎలాంటి ప్రజలు అనేది మన ఐడెంటిటీ, మన ప్రవర్తనను బట్టి తెలుస్తుంది. 13వ వచనం, మనం సరిగా జీవించుదామంటే క్రైస్తవులుగా ఇలాంటి జీవితం జీవిస్తే మనం అధికారులకు భయపడని అవసరం లేదు. మరి ఇన్కమ్ ట్యాక్స్ లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్ ఈ ట్యాక్స్ కడితే మనం ఎవరికి భయపడిన అవసరం లేదు. మన రోడ్ రూల్స్ పాటిస్తూ మన వెహికల్ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటే పోలీసుకు ఏ విధంగా మనం భయపడము, అదేవిధంగా అధికారులకు మనం భయపడిన అవసరం లేదు. మంచి ప్రవర్తన, క్రైస్తవ ప్రవర్తన, పరివర్తన కలిగినటువంటి రీతిగా మనం జీవిస్తే. 13వ వచనం, మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? ఎందుకు భయపడాల్సిన అవసరం ఏముంది అధికారులకి అని అంటాడు. అది మూడవ కారణం. నాలుగవ కారణం ఏంటంటే 16వ వచనంలో, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయంతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రకటించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. కాబట్టి మన మనస్సాక్షి క్లియర్గా ఉంటుంది. దేవుని ఎడల, ప్రజల ఎడల మనస్సాక్షి క్లియర్గా ఉంటుంది. కాబట్టి మనం భయపడనవసరం లేదు. మరి రాత్రి సమయంలో కలవరపడనవసరం లేదు, చక్కగా నిద్రపోవచ్చు. ఓకే, సత్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళ మనస్సాక్షి క్లియర్గా ఉంటుందని మనం గమనించాలి. ఐదవ కారణం 17, 18 వచనాల్లో చూస్తాం. అది యేసు ప్రభు యొక్క అడుగు జాడల్లో నడిచేటువంటి వాళ్ళు. యేసు ప్రభు యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మన ప్రవర్తన ఉంటుంది. కాబట్టి వీళ్ళు యేసు ప్రభు మనుషులు, ఆయన అడుగుజాడల్లో వెళ్తున్నారు, యేసు ప్రభు అనుచరులు అని ప్రజలు గమనించగలరు. దేవుని చిత్తమాలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను. అంటే ఆయన అడుగుజాడల్లో నివసిస్తామన్నమాట. సత్ప్రవర్తన జీవిస్తే మనం యేసు ప్రభు యొక్క అడుగుజాడల్లో జీవించినట్టుగా ఉంటుంది. మరి మిగిలింది ఏంటంటే 15వ వచనంలో అది క్రైస్తవ సాక్ష్యానికి కూడాను సత్ప్రవర్తన దోహదపడుద్ది, మనం క్రైస్తవ సాక్ష్యం చెప్పడానికి. మరి 15, 16 వచనాలను బట్టి ఏం మనం తెలుసుకుంటామంటే, ఇతరులను కూడా మన గురించి వాళ్ళు ప్రశ్నిస్తే ఇతరులను కూడా కొంచెం సైలెన్స్ చేయొచ్చు. ఆయన ప్రవర్తన ఆ విధంగా ఉంది, మంచి వ్యక్తి అండి అని వేరే వాళ్ళు మన పక్షాన చెప్పి మనకు శత్రువుగా ఉన్నటువంటి వాళ్ళు నోరు మూసేటట్లుగా చేస్తారన్నమాట. కాబట్టి సత్ప్రవర్తన అనేది చాలా
మరి అనేక కారణాల వలన, కారణాలను బట్టి మనం మన ప్రవర్తన సరిగా ఉండాలి అని మనం గమనించుకోవాలి. ఇప్పుడు నాలుగవ అధ్యాయం. నాలుగవ అధ్యాయంలో అసలు సత్ప్రవర్తన అంటే ఏంటి మరలా మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. దీనిలో 4 విషయాలు చూస్తాం. 4వ అధ్యాయం 7 నుండి 11 వరకు. అయితే అన్నిటి అంతము సమీపముగా ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. సత్ప్రవర్తన అంటే ఏంటి? 7వ వచనాన్ని బట్టి స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండాలి, మనం ఆయన గమనించాలన్నమాట. మరి 14వ వచనంలో క్రీస్తుతో అంటుగట్టబడినటువంటి వారిగా, 14వ వచనం, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. మరి క్రీస్తుతో అంటుకట్టబడినటువంటి వారిగా ఉండటం అది సత్ప్రవర్తన. 4వ అధ్యాయం 5, 6 వచనాలు. అంటే సత్ప్రవర్తన అంటే ఏంటి అని మనం గమనించుకోవాలి వాక్యానుసారంగా. 5, 6 వచనాలు 4వ అధ్యాయం. సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధముగా ఉన్నవానికి వారుత్తరవాదులై ఉన్నారు. మృతులు శరీరములో మానవరీత్యా తీర్పు పొందినట్లు ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లు వారికి కూడా సువార్త ప్రకటింపబడింది. చివరికి తీర్పు ఉంటుంది. ఆ తీర్పును ఎదుర్కొనటానికి సిద్ధంగా ఉండేటువంటి ప్రజలు అని మనం గమనించాలి. ఇంకోటి ఏంటంటే దేవుని చిత్తాన్ని వాళ్ళు చేసేటువంటి వారు, వాళ్ళు సత్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు. మరి ఇంకొక విషయం 8వ వచనంలో సత్ప్రవర్తన అంటే ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ కలిగినటువంటి వాడు. ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి. ఓకే, మరి పాపం ప్రేమ ఉంటే అనేక పాపాలని కప్పుతుంది. లవ్ కవర్స్ ఆల్ సిన్స్ అంటే దాని అర్థం మరి ఎప్పుడు ప్రేమను బట్టి పాపాన్ని కప్పటమనే కాదు, అది రిడక్షనిజం. వేరే చోట్ల ఏముందంటే ప్రేమ పాపాన్ని ఖండించాలి, పాపాన్ని ఒప్పుకోవాలి, కప్పుకోవటం కాదు, పాపాన్ని ఒప్పుకోవాలి. పాపము ఎక్కడైతే ఉంటుందో మరి దుర్బోధ చేసేటువంటి వాళ్ళని అపోస్తుడైన పౌలే ఖండించాడు, పేతురు కూడా ఖండించాడు. కాబట్టి అది ఇక ప్రేమించి పాపాన్ని కప్పటం అంటే ఇక డిసిప్లిన్ ఉండకూడదని, మరి పాపాన్ని ఎక్స్పోజ్ చేయకూడదని అని ఇక లేదు. సందర్భాన్ని బట్టి మరి ఆ విధమైనటువంటి ఎవరైనా పాపం చేస్తే క్షమించే గుణం కూడా ఉండాలి. మరి మెచ్యూర్ పర్సన్ ఎప్పుడైనా సరే ఎవరైనా పాపం నేను తప్పు చేశానని ఒప్పుకుంటే మరి మనం క్షమిస్తామన్నమాట. మనల్ని ఏ విధంగా యేసు ప్రభు క్షమించాడో మనం ఆ విధంగా ఇతరుల్ని క్షమిస్తాం. మరి పాపం చేసినప్పుడు ఇక ముందుకు వెళ్ళే పరిస్థితి ఏంటంటే ఇక వెనక్కి వెళ్ళలేం. పాపం చేసాం కదా, పాపం చేసినప్పుడు ఇంకా ఇక ఏదోని తోటలో పరిశుద్ధులుగా ఉన్నటువంటి పరిస్థితి రాదు. పాపం చేసినప్పుడు ఒప్పుకోవాలి. ఒప్పుకుని యేసు ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకోవాలి. మరి ప్రజలు మనకి ఏదైనా నష్టం చేసినప్పుడు మనం కూడా యేసు ప్రభువు క్షమించినటువంటి రీతిగా మనం కూడా క్షమించాలి. మనం కూడా వాళ్ళ ఎడల ఓర్పు కలిగి ఉండాలి, ఓర్పు దయ కలిగి ఉండాలి. అదన్నమాట ప్రేమ అంటే. క్షమాపణ మనం అనుభవించాలి, ఇతరులను కూడా మనం క్షమించగలిగి ఉండాలి. రెండు ఉండాలి. అది దేన్ని బట్టి వస్తుంది? ప్రేమను బట్టి వస్తుంది. మరి మూడవదిగా 9వ వచనంలో మనం చూస్తుంది ఏంటంటే, సణుగు కొనకుండా ఒకనికొకడు ఆతిథ్యము చేయుడి. అంటే ఒక ప్రేమలో ఒక పాజిటివ్ అన్నమాట. పాజిటివ్ ఆస్పెక్ట్ ఏంటంటే మనం హాస్పిటాలిటీ, ఆతిథ్యం ఇవ్వాలి. ఏ విధంగా ఆతిథ్యం ఇవ్వాలి? సణుక్కోకుండా ఇవ్వాలి, గ్రంబ్లింగ్ చేయకూడదు. మరి ఆసక్తితో ఆతిథ్యం ఇవ్వాలన్నమాట, లవింగ్ హాస్పిటాలిటీ. మరి అంటే ఇవన్నీ కూడాను సత్ప్రవర్తనలో భాగం. నాలుగవదిగా 10, 11 వచనాలు. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. ఒకడు బోధించిన ఎడల దేవోక్తులను బోధించినట్లు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నుండి చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగయుగములు మహిమయు ప్రభావమును ఆయనకుండునుగాక. ఇక్కడ సత్ప్రవర్తన అంటే ఏంటంటే పరిచర్య చేయాలి. దేవుడు మనకిచ్చినటువంటి తలాంతుల్ని సమాజంలో, సంఘంలో, క్రైస్తవ సంఘంలో వాడుకోవాలన్నమాట.
ఆ విధంగా ఒకరికొకరు పరిచర్య చేసుకోవాలి. మరి ఎందుకు పరిచర్య చేయాలి అంటే ఏదో మనం షో ఆఫ్ కోసమని కాదు. ఓకే, మనం ఇతరులకి ఉపయోగకరంగా ఉండాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలి అని వాళ్ళని ప్రేమించి ఆ ప్రేమను బట్టి వాళ్ళకి మేలు కలగాలనే ఉద్దేశంతో మనం వారికి మంచి చేయాలి. కానీ ఏదో మనం షో ఆఫ్ లాగా నాకు దేవుడు ఈ గిఫ్ట్ ఇచ్చాడు, టీచింగ్ గిఫ్ట్ ఇచ్చాడు, సింగింగ్ గిఫ్ట్ ఇచ్చాడు అని మనకి మనం చూసుకుని కాలర్ ఎగరేసుకున్నట్టుగా మనం గర్వపడటానికి చోటు ఇవ్వకూడదు. ఓకే, మరి 11వ వచనంలో ఏముందంటే, ఒకవేళ ఎవరైనా బోధిస్తే వాడు ఇవి దేవోక్తులుగా దేవుని మాటలుగా చెప్పాలి. Okay, speaking as the very words of God. చివరికి దీన్ని బట్టి దేవుడు స్తుతింపబడాలి అనేటువంటి ఉద్దేశంతో మనం దేవుని పరిచర్య చేయాలి. ఇదే మాటలు రోమా 12:6, 7, 8 వచనాల్లో కూడా మనం చూడగలుగుతాం. ఆ విధంగా మనం సంఘంలో మనకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క తలాంతుల్ని, ఆ కృపని, ఆ వరాల్ని వాడుకోవాలి. ఆ విధంగా మనం సత్ప్రవర్తన కలిగి జీవించాలి అని అపోస్తలుడైనటువంటి పేతురు మనకి చెబుతుంటున్నాడు. ఏ విధంగా ఏ తలాంతులు ఉండయి నాకు అని అంటారు. ఇప్పుడు సంఘానికి వెళ్ళేటప్పుడు, చర్చికి వెళ్ళేటప్పుడు కొంతమందికి బోరింగ్గా ఉంటుంది. ఏంటంటే నేను వెళ్తున్నానండి, నాకేం దొరకలేదు, ఆ ప్రసంగం ఏం బాగుండలేదు, అడ్మినిస్ట్రేషన్ బాగుండలేదని మరి వాళ్ళు చర్చికే వెళ్ళరు. ఏదో ఒక చర్చికి, నచ్చినటువంటి చర్చికి. చర్చి అంటే ఎక్కడైతే సత్యం చెప్పబడుతుందో, ఎక్కడైతే వాక్యం చెప్పబడుతుందో సరిగ్గా ఆ చర్చికి, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ మరి ఆ చర్చికి వెళ్ళాలి. మరి దేవుడిచ్చినటువంటి తలాంతుల్ని వాడుకోవాలి. మరి రెండు విషయాలు చెప్తాను. ఏంటంటే మనం మన జీవితాల్లో మనం సంఘానికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు ఎప్పుడూ మనం మనకేం దొరకట్లేదు, ఉపయోగకరంగా లేదు అని కొంతమంది అనుకుంటారు. అలాంటి ఎవరంటే ఆ విధంగా అనుకునేది మెచ్యూర్ పీపుల్ అనుకుంటారన్నమాట. అంటే వాళ్ళు స్థిరపడినటువంటి వాళ్ళు, తలాంతులు కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళకి బోరింగ్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు మెచ్యూర్ పీపుల్ కాబట్టి, వాళ్ళకి తలాంతులు ఉన్నాయి కాబట్టి ఏమి రిసీవ్ చేసుకోవాలనేటువంటి ప్రశ్న వేయకుండా ఏమి ఇవ్వాలి, ఇతరులకు ఏ విధంగా సహాయం చేయాలి, దోహదపడాలి, ఏ విధంగా నేను ఉపయోగకరంగా ఉండాలి వేరే వాళ్ళకి అని గ్రహించుకుని మరి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఇతరులకు సహాయం చేయాలి. So every Christian either he is receiving or is giving or He is both receiving and giving. కాబట్టి మనం జీవితాలు, ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కడికి దేవుడు తలాంతి ఇచ్చాడు. మనం ఆ తలాంతుని మనం డెవలప్ చేసుకుని దానికి పదును పెట్టుకుని మరి సంఘ అభ్యుదయం కొరకు వాడుకోవాలి. మరి నాకేం తలాంతులు ఉన్నాయి అంటారు. ఏ తలాంతులు అంటే తలాంతులు ఉన్నాయో లేవో ఎట్లా మనకు తెలుస్తుంది అంటే, ఆ తలాంతులు ఇప్పుడు ఏ విషయంలో అయితే మనం ఏ పనులు చేస్తే మనం సంతోషపడతామో, ఓకే, ఏ విషయం అయితే ఏ పనులైతే మనం చులకనగా చేస్తామో దాని అర్థం ఏంటంటే ఆ విషయంలో ఆ పనిలో మనకు తలాంతు ఉన్నట్టుగా గ్రహించుకోవాలి. Something that you enjoy doing, సరదాగా ఉంటుంది, అది చేయటం చాలా సరదాగా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే you don't sweat, ఇంకా ఆ పని చేసేటప్పుడు చులకనగా చేస్తాం, చెమట పట్టదు. అంటే దాని అర్థం ఏంటంటే ఆ విషయంలో మనకి తలాంతు, ఆ తలాంతు ఉన్నది, దేవుడిచ్చినటువంటి అది వరంగా మనం గ్రహించుకోవాలి. అంటే how to identify our gift, ఏ విధంగా మన యొక్క తలాంతుని మనం గమనించాలి, గుర్తించాలి అంటే చెబుతున్నాను అన్నమాట. ఏ విషయం మనం సంతోషంగా చేస్తామో, ఏ విషయం చులకనగా చేస్తామో, ఏ విషయాలైతే మనం కొంచెం ఎక్స్పర్ట్గా బెటర్గా చేస్తామో దాని అర్థం ఏంటంటే ఆ విషయం ఆ పనిలో మీకు ఆ వరం దేవుడిచ్చినట్టుగా మనం గమనించాలి. ఆ వరాల్ని ఆత్మీయ వరాలు కావచ్చు, టాలెంట్స్ కావచ్చు. టాలెంట్కి ఆత్మీయ వరానికి డిఫరెన్స్ ఏంటంటే, ఇది ఆత్మీయ మనం న్యాచురల్ టాలెంట్స్ని దేవుని సన్నిధిలో పెట్టి దేవునికి డెడికేట్ చేసుకుంటే, దేవునికి ఉపయోగించుకుంటే అవి ఆత్మీయ ఫలాలు, అవి స్పిరిచువల్ గిఫ్ట్స్ అని ఒక దైవజనుడు చెప్తాడన్నమాట. సో ఏ వరం ఉన్నా సరే, ఏ టాలెంట్ ఉన్నా సరే, ఇక ప్రీచింగు, టీచింగు, ఇక ప్రార్థననే కాదు, ప్రాక్టికల్ జీవితంలో ఏ వరం ఉన్నా సరే వాటిని దేవునికి ఉపయోగించుకుంటే, సంఘం ఉపయోగించుకుంటే అదే మరి స్పిరిచువల్ టాలెంట్గా మనం గమనించాలి. ఆ విధంగా మన సంఘాల్లో మనం జీవించాలి, మన జీవితాల్ని సద్వినియోగం చేసుకోవాలని దేవుడు ఆశపడుతుంటున్నాడు. మరి మనం నెక్స్ట్ వీక్ చెప్పుకునేది ఏంటంటే, ఈ 5వ అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు, చర్చి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి విషయాలు, మరి చర్చి నాయకులు ఏ విధంగా ఉండాలి, వాటి గురించినటువంటి విషయాలు 5వ అధ్యాయంలో మనం నేర్చుకుందాం. మరి అంతవరకు సెలవు. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున మా తండ్రి యేసు ప్రభు పేరట మీ సన్నిధికి వస్తుంటున్నాం. నాయన, ఈ సమయంలో ముఖ్యంగా మీ యొక్క వాక్యంలో ఉన్నటువంటి ఈ యొక్క హెచ్చరికలు మేము గమనించుకుని మరి దానికి అనుగుణ్యంగా జీవించడానికి సహాయం దయచేయండి. ఏ విధంగా ఇతరుల ఎడల ప్రేమ కలిగి మరి పాపాన్ని కప్పిపుచ్చేటువంటి రీతిగా మరి సర్దుకుపోతూ ఫర్బేరెన్స్, ఓపికతో జీవించేటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహించండి. ఎక్కడ మరి పాపం కప్పిపుచ్చాలో, ఎక్కడ పాపాన్ని మరి వ్యక్తపరచాలో ఆ విషయాల్లో కూడా మీ యొక్క కనికరాన్ని, మీ యొక్క నడిపింపును అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం. మరి నాయకులుగా ఉన్నటువంటి, సంఘ నాయకులుగా ఉన్నటువంటి వారికి ప్రత్యేక రీతిగా నాయన మీ యొక్క అభిషేకాన్ని అనుగ్రహించి వాక్యం సరిగా చెప్పటానికి, వారు మాదిరికరంగా ఉండటానికి మీ యొక్క కృపను వారిపై మెండుగా ఉంచమని యేసు ప్రభు పేరట ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఆమేన్.